మహాదశ ఆగండి నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యా కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా జనరల్ గా ఇక్కడ అలాంటి వాళ్ళే ఉంటారు హాస్యం కామెడీ వాళ్ళే ఉన్నారా ఇద్దరు మీ ఊరేదే ఆత్రిపురం అండి జనారాయణ లేరండి పోయారు ఎలా మా ఊరు ప్రెసిడెంట్ గా ఉండేవారు పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలా మంది చనిపోయారు దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు జనాలే మీ నాన్నని చంపేశారా ఎందుకు సార్ చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెళ్లి విషయం మాట్లాడదామని పిలిపించారు ఆ విషయం ఆడుకుందాం అంటే నిజంగా మీ ఊరు ప్రజలే మీ నాన్నని చంపేశారా అవును సార్ ఓకే ఓకే అలా పోయాడు అనమాట సారీ యాక్చువల్ గా నేను నిన్ను పిలిపించిన పర్పస్ కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తున్నా నా కూతురు పెళ్లయ్యేదాకా ఇండియా వదిలి వెళ్లిపో ఆర్డర్ అయితే రాష్ట్రం కాదు కదా ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను మీరు కరెక్ట్ గానే విన్నారు నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి ఇవ్వండి సార్ రే ఐదేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ వందేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ కామన్ మ్యాన్ కోట్ పవర్ నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు గంట కాదు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో ఏంట్రా నీ ధైర్యం ఫేమస్ అయిపోయాను సెలబ్రిటీ అయిపోయాను నిన్నేం చేసినా ప్రెస్ మీడియా అడ్డుకుంటాయనుకుంటున్నావా నేను సపోర్ట్ తో పైకొచ్చిన వాడిని కాదు సోలోగా పైకి వాడిని సోలోగా పైకొచ్చిన వాణి సుసైడ్ నోట్ నా చావుకి నేనే కారణమని సంతకం పెట్టించాను మనుషుల్నే వాడతావో మారణాయజాలనే వాడతావో తెలివినే వాడతావో టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం ట్వంటీ ఫోర్ అవర్స్ నిన్ను ట్వంటీ ఫోర్ అవర్స్ లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా నాకు శుక్ర సాల్సా డాన్స్ చేస్తుంది వాగ్దానాలు చేయొద్దు ఇంకొకసారి ఆలోచించుకోండి ఏంట్రా ఆలోచించేది నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం చెవులోని మీడియా ఉంటే కెమెరా తో పులికి పులిహోర నేను జింకన కాదు మా ఏర్పాట్లు మాకుంటాయి ఇంటెలిజెంట్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం టేక్ కేర్ ఆఫ్ మామా సి సీ ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మామో ఇంటర్వ్యూ ఎవరైనా చెవులో పూలు పెడతారు వీడు పోగు పెట్టేశారు హలో పాల్ హే హే మిస్టర్ పాల్ మీరేంటి ఈ టైంలో ఎన్ని సార్లు ఫోన్ చేయాలి నీ ఇంటర్వ్యూ కోసం నాలాంటి నీకు ఫోన్ చేయటమే ఎక్కువ నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా ఈ సిచువేషన్ లో చాలా బిజీ అండి రే ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవరు లేడరా నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్ నేను పోతానా ఆ అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే ఎక్కడికి వెళ్ళిపోతాను అంతేగా రెండు రెడీ చేసుకొచ్చి పికప్ చేసుకోండి అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం కామింగ్ మేకప్ చేసుకుని రెడీగా ఉండు టైమింగ్ సార్ వాట్ ఆర్ టైమింగ్ ఆ టైమింగ్ వల్లరా నా టైమింగ్ కార్ రన్ అవుతుంది ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు నా స్టైలే ఏ అంతా ఇంటర్వ్యూ స్టార్ట్ చేయక ముందు అన్ని లాక్ చేస్తాను ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను ఓహో మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే చచ్చినా తీయను చెప్పాను కదా నా స్టైల్ ఏ అంతా ఇప్పుడు మరి జర్నీ ఎలా స్టార్ట్ అయింది రాయ్తో వాళ్ళెవరు సీఎం గారు మనుషులండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను వాళ్ళమ్మ నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతా అన్నారు నాకేక్కడికి వెళ్తా అంటే ఇష్టం అందుకే గ్యాప్ ఇద్దామని గ్యాప్లు వాళ్ళు వచ్చేలా కూడా ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచాన్ని పరిచయం చేయటం జరుగు నా చావును పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైంలో ఇంటర్వ్యూంటరా అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా అన్నా బాబు కొంచెం లాక్ తీసే ఇంత టెన్షన్ లో కూడా దేం ఆడతారా ఏంటి టెన్షన్ వన్ సెకండ్ గుర్తుపోతుందిరా తగడానికి సార్ అయ్యో తాగండి ఇలా ఇస్తే ఎలా తాగండి రాడరా చేయాలి బయట పెట్టండి చెప్తాను పెట్టాం చూసించాలి తాగండి

వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మరం పడుతున్నారు ఒకసారి ఫోన్ ఇవ్వండి నీ దగ్గర ఫోన్ ఉంది కదా మీకు ఆన్సర్ కావాలా ప్రాణాలు కావాలా ప్రాణాలే కావాలి తీసుకో

ఏంట్రా ఇందాకటి ఆటోలో ఇది ఒకటే మిగిలింది డ్యామేజ్ కి లక్ష ఆ లక్ష ఆ హలో ఏయ్ చెక్కకాశా చెక్ ఏంటి చెక్ ఏంటి ఇందాక 200 క్యాబల్ బుక్ చేసావు కదా దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల ఓయ్ hey mera darling అకి ఏమైపోయియ్ పొద్దు నుంచి ని ఫోన్ ట్రై చేస్తున్నాను డాడీ ఏమన్నారు డాడీ ఏమంటారు మనం వెళ్ళటం మాట్లాడటం ఇప్పుడు ఇదే థ్రిల్ ముందు ముందు చూస్తా బోల్డ్ అండ్ లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారు వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు

వెరీ గుడ్ మార్నింగ్ సార్ జీవితంలో లోపలి తోక కూర్చొని చర్లు మాత్రం ఎత్తులో కూర్చుంటా పెట్రా మర్యాద మామగోరికి మర్యాద రెస్పెక్ట్ రెస్పెక్ట్ మీ పేపర్ పెట్టి కూడా కూర్చొయ్య అంకుల్కి పావర్ అంటే ప్రాణం అనుకుంటా ఏంటో అది మీరు రాసి ఇచ్చిందే ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి అందరికీ పరిచయం చేయాలి ఒక్క నిమిషం నా ప్లేస్ కు వచ్చి ఆలోచించరా నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇవ్వండి అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి చెప్పాను కదా శుక్ర మహాదశ డాన్సింగ్ రే వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా మీరని మర్చిపో మీరా లేని కొండ ఎందుకు సార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది మీరా లేని తోటలు ఎందుకు సార్ ఓకే అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లిక్విడ్ ఇస్తా లైఫ్ టైం ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్ మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్ ఒక రోజు అంటే మీతో గొడవపడగలను కాని ప్రతిరోజు నా వల్ల కాదు సార్యండి సార్ కొనియండి సార్ ఏంట్రా నువ్వు అనేది నిజంగానే ఒప్పుకుంటున్నావా ఏంటి సార్ మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కగ్గట్టు పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ మనకు సంతకం విలువ కాదు సార్ వాడి మనస్ మార్క ముందే సంచులతో కుట్టేయండి కుట్టండి సార్ బాబాయ్ బాబాయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు నా పర్స ఐదు వేలు పోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర ముందు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మరుపులుంటాయి అన్నావు కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు